Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ములక్కాడ పులుసుని చాలా టేస్టీగా సింపుల్ వేలో రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకొని తినేయొచ్చండి. వేడి వేడి రైస్లో వేసుకొని తింటే కమ్మగా కడుపు నిండా 4 ముద్దలు ఎక్కువే తింటారన్నమాట. మనం ములక్కాయ కర్రీని కాకుండా ఇలా ఒకసారి ములక్కాయ పులుసుని పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. సో టేస్టీగా ఎలా పెట్టాలో చూసేద్దాం రండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేనైతే 4 ములక్కాయలని తీసుకున్నానండి. వీటిని ఫ్రెష్గా కడిగి కట్ చేసి తీసుకోవాలన్నమాట. సన్నటి ముక్కలుగా కట్ చేసి తీసి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లో కొంచెం చింతపండుని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే 1 టీ స్పూన్ కూడా తీసుకోవచ్చు. నేనైతే 2 టేబుల్ స్పూన్ని తీసుకుంటున్నాను అనమాట. ఇలా యూస్ చేశాక 1 టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, చిటికేడు మెంతులని కూడా యూస్ చేస్తున్నాను. సో మెంతులు చేదుగా అనిపిస్తాయి అంటే మీరు స్కిప్ చేయొచ్చు, వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్న ఒక కరివేపాకు రెమ్మని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఈ పోపుని ఫ్రెష్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిలో 1 మినిట్ పాటు ఫ్రై అయ్యాక 1 లేదా 2 ఎండుమిర్చిని, 1 లేదా 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకున్నాక దీంట్లో ఒక ఆనియన్ని పొడవుగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. సో ఇలా యాడ్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కడ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వీటిని మినిమం 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయ్యాక దీంట్లోకి ఒక టమాటోని, పండుటి టమాటోని నేనైతే ఇలా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే సన్నగా కూడా కట్ చేసి తీసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని త్వరగా మగ్గడానికి 1 టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని దీనికి మూత పెట్టి 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి వెజిటేబుల్ అనేది పర్ఫెక్ట్గా మగ్గితేనే టేస్ట్ అనేది పులుసుకి చాలా బాగుంటుందన్నమాట. వెజిటేబుల్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినప్పుడే మనం దీంట్లోకి పులుసుని యాడ్ చేసుకోవాలండి. దీంట్లో నేను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం యాడ్ చేసుకొని చిటికేడు పసుపుని, దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ని యూస్ చేస్తున్నాను హాఫ్ టీ స్పూన్ వరకు. సో ఇలా యాడ్ చేసుకొని మరొకసారి ముక్కలకి అంత పట్టేటట్టుగా మరొకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక దీంట్లో నేనైతే కొంచెం కారాన్ని యూస్ చేస్తున్నాను. సో మీరు వద్దు అంటే స్కిప్ చేయొచ్చండి. హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. సో ఇలా యాడ్ చేసుకొని మరొకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి.
కంప్లీట్గా కలుపుకొని తీసుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకొని తీసుకున్నాక దీనికి మూత పెట్టి 1-2 మినిట్స్ పాటు మనం మగ్గనిస్తేనే మనకి పులుసు అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా మనం కుక్ అయ్యాక దీంట్లో ముందుగా నానబెట్టిన చింతపండు నుంచి జ్యూస్ తీసి యాడ్ చేసేసుకోవాలన్నమాట. యాడ్ చేసేసుకొని మన పులుపు ఉందా, కొంచెం పులుపు ఉందా లేదా అన్నది కొంచెం చారుని టేస్ట్ చేసి చూసుకోవాలండి. మనకి పులుపుగా ఉన్నట్లయితే 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఈ పులుసుని కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాంబార్ కంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ ములక్కాడ పులుసు అనేది. సో ఇలా మరొకసారి అంతా కలుపుకొని లాస్ట్కి దీంట్లో ఫ్రెష్గా ఉన్న కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ క్వాంటిటీలో వచ్చాక మనం నేరి పులుసుని పులుపుగా కాకుండా పలసగా కాకుండా ఈ క్వాంటిటీలో పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి రైస్లో వేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంది. 4 ముద్దలు ఎక్కువే తింటారండి, కడుపు నిండా కమ్మగా తినేయచ్చు. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందనేది చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all friends.